ఓం నమో వీరబ్రహ్మణి. నా పేరు ఈశ్వరరెడ్డి, బ్రహ్మంగారి మఠం. Virat V B S channel ద్వారా మీకు ఈరోజు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కాలజ్ఞానంలోని వీరనారాయణ మహామంత్రము, దాన్ని ఉపదేశించిన విధము, దాన్ని ధ్యానం చేయవలసిన విధాన్ని గురించి స్వామివారు ఇలా తెలిపారు. దాని గురించి తెలుసుకుందాం. ఓం అస్య శ్రీ వీరనారాయణ మహామంత్రస్య పరబ్రహ్మ ఋషి దైవీ గాయత్రీ ఛందః శ్రీ వీరనారాయణో దేవత శంబీజం హంశక్తిం శ్రీ వీరనారాయణాయ ప్రసాద సిద్ధ్యర్థే చతుర్విధ మోక్ష ఫలసిద్ధ్యర్థే జపనియోగ ప్రాణాయామంత్రం కృత్వా తదనంతరం షాం అంగుష్టాభ్యాం నమః, శ్రీం తర్జనీభ్యాం నమః, శూం మధ్యమాభ్యాం నమః, శైం అనాపికాభ్యాం నమః, శూం కనిష్టకాభ్యకా నమః, శౌం హృదయాయ నమః, శ్రీం శిరసే స్వాహ, శూం శిఖాయ వైషట్, శైం కవచాయ హో, శౌ నేత్రత్రయ వైషట్, శం అస్త్రాయ ఫట్, భూర్భువస్వరోమితి నిర్బంధ. ధ్యానము. వీరం వీరభయాదితత్వభరితం వీరాసనస్థం గురుం వీరశ్రేష్ఠనుతం విరించి వినితం వీరాధివీరం హరిం వీరేంద్రం గణయోగి మానసచరం వేదాంత విద్యాకృతిం వీరాచార్యమహం భజామి సతతం శ్రీవీరనారాయణం. ఓం నమో పరబ్రహ్మణే వీరనారాయణ స్వాహ ఇది మంత్రజపం. ఇక పూజా ప్రకారము తెలిపేదము. ఆదివార నియమంబున ఉపవాసముండి మధ్యాహ్న కాలమున స్నాన సంధ్యాది కృత్యములు తీర్చి రక్తచందనమున సూర్యమండలము లిఖించి అజాడ మూడు వలయంబులు తీర్చి నడిమి వలయమున నా నామధేయములలో ముప్పై రెండు నామములు లిఖించి పూజించవలెను. ఆ నామాలేమనగా తెలియదను వినండి. వీరాచార్య వీరగురువే వీరబ్రహ్మణే అని నామంబులు వ్రాసి ఆ నామంబుల నడుమ నన్ను రత్న సింహాసనునిగా భావించి రక్తాక్షతలు రక్త పుష్పములతో ముప్పై రెండు నామంబులు పూజించుము. అవి ఏవంటే ఓం వీరాయ నమః, ఓం వీరాసనస్థాయ నమః, ఓం వీరబ్రహ్మణే నమః, ఓం వీరాధివీరాయ నమః, ఓం వీరేంద్రాయ నమః, ఓం వేదాంతవేద్యాయ నమః, ఓం వేదగోచరాయ నమః, ఓం వీరాగ్రగణ్యాయ నమః, ఓం ఆదిమధ్యాంతరహితాయ నమః, ఓం సూర్యమండల మధ్యవర్తినే నమః, ఓం సూర్యనారాయణాయ నమః, ఓం సర్వవ్యాపినే నమః, ఓం సర్వతీర్థగోచరాయ నమః, ఓం పరతత్వాయ నమః, ఓం పరమపురుషాయ నమః. ఓం త్రయీమయాయ నమః. ఓం జ్యోతిర్మయాయ నమః. ఓం వరదాయ నమః. ఓం చతుర్విధ మోక్షఫలప్రదాయ నమః. ఓం అభేద్యాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం ఆశ్రిత పారిజాతాయ నమః. ఓం ఉత్పత్తి స్థితిహేతుభూతాయ నమః. ఓం మహాలక్ష్మీప్రదాయ నమః. ఓం సాంద్రసింధువేదాయ నమః. ఓం ఆనందాశ్రమాశ్రయాయ నమః. ఓం వీరధర్మజ స్వామినే నమః. ఓం వీరగురు పరబ్రహ్మణే నమః. ఓం వీరాచార్యాయ నమః. ఓం కాలజ్ఞాన విదితాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః అని పూజించి బ్రాహ్మణ పూజ చేసి బ్రాహ్మణోత్తముని నా మర్యాదగా భావించి షడ్రసోపేతముగా అన్నము పెట్టి తృప్తిని చేసిన వారు నాకు ప్రీతి చేసిన వారు. వారు నా అంతటి వారు. వారే పరమపుణ్యులు, వారే పరమ భాగవతోత్తములు. వారు ఇహపర సౌఖ్యంబుల కొలలాడుదురు. వారికి నేను వశవర్తనై ఉందును. ఓయి భైరవానందయోగి, ఈ మంత్రంబు ఋగ్వేద, యజుర్వేద, సామ, అథర్వేదములతో సమానము. ఈ మంత్రమును దూషణ తిరస్కారంబులు చేసిన వారు నరకమున నుండి క్రిమిభక్షణంబులు చేతురు. అందు అనంత కల్పంబులుందురు. ఈ మంత్రమును ఎవరైనానేమి భక్తిపూర్వకముగా పూజ చేసిన వారు, దండ నమస్కారములు చేసిన వారు అనేక శివకల్పాలు నాతో జోడుగుడి సంచరించరు. ఇది పరమరహస్యము. గురూపదేశమున కానీ సిద్ధింపదు. అటుగనుక నీకు ఉపదేశం ఇచ్చి తిని. అంతటా యోగి సంతోషంబున మరిన్ని దండ నమస్కారములు గావించి లేచి, వీరగురువే, నీ దివ్య మంత్రోపదేశమున కృతార్థుడనైతిని. ఈ మంత్రమునకు దండ నమస్కారములు భక్తిపూర్వకంగా ఎవరు చేస్తున్నారో వారు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధియు పుత్ర పౌత్రాభివృద్ధియు నిరంతర శుభములు కలిగి వర్ధిల్లుతురు అని నమస్కరిస్తున్నాం. మీరు కూడా ఈ వీలైనంత వరకు ఈ ముప్పై రెండు నామాలతో వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని వారు చెప్పిన రీతిగా పూజించండి, అర్చించండి, ధ్యానించండి, సర్వసుఖాలు పొందండి. ఓం నమో వీరబ్రహ్మణే. జై వీరబ్రహ్మజీ, గోవిందమాంబజీ, జై వీరబ్రహ్మజీ, అచలానంద స్వామిజీ. మా ఈ ప్రవచనము కాలజ్ఞానంలోని వాక్యాలు మేము చదవటమే. మీకు నచ్చినట్లయితే మా Virat V B S ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓం నమో వీరబ్రహ్మణే.